ప్రైజ్ the lord అందరికీ. మరి నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవుడు మరి లేఖనం ద్వారా మనతో మాట్లాడనై ఉంటుండగా ఒక్కసారి మనం పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాము. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి తిని. హల్లెలూయా. ఎంతో చక్కటి మాట ఇక్కడ రాయబడి ఉంది. నా ఇష్టాన్ని నేను నెరవేర్చడానికి రాలేదు, నన్ను పంపించిన తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నానని దేవాతి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు ప్రియులారా. నిజమే కదా. మొట్టమొదటిగా మరి దేవాతి దేవుడు తన హస్తాలతో చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఆదాము. మరి ఆదామును దేవుడు ఏదేను వనములో ఉంచి ఉన్నాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి దేవుడు ఆదామును మరి తన యొక్క స్వహస్తాలతో మరి ప్రభు కలగచేసినప్పుడు దేవుడు ఆదాముతో సహవాసము చేయడానికి మరి దేవుడు ఆదాము ఆదామును దేవుని కొరకు మరి దేవుడు చేసి ఉన్నాడు. ఎందుకొరకు అనంటే ప్రతిరోజు ఆదాముతో దేవుడు మాట్లాడాలి. దేవుని యొక్క చిత్తము ఎంతో గొప్పదయింది ప్రియులారా. కాబట్టి దేవుడు ఒక మంచి ఉద్దేశంతో ఆదామును మరి తన స్వహస్తాలతో దేవుడు తయారు చేసినప్పుడు ఆదాము ఏం చేసి ఉన్నాడంటే దేవుని యొక్క చిత్తానికి లోబడక తన ఇష్టాన్ని మరి తన యొక్క చిత్తాన్ని అక్కడ నెరవేర్చుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. లోకంలో పడిపోయి పాపంలో పడిపోయి దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించాడు ప్రియులారా. నిజమే కదా. మరి ఆదాము చేసినటువంటి ఆ తప్పిదం వల్ల ఈ లోకంలోనికి శాపము పాపము ప్రవేశించింది. కాబట్టి ఆదాము యొక్క అవిధేయత దేవుని యొక్క మాటకు లోబడకపోవడమే. అందుకే దేవుడు అంటాడు, బలిని అర్పించుట కంటే మాట వినటము శ్రేష్టం అంటాడు ప్రభు. దేవుని యొక్క మాటలకు మనం లోబడే వారిగా ఉండాలని దేవాతి దేవుడు కోరుతున్నారు ప్రియులారా. మరి ఇక్కడ చూసినట్లయితే యేసయ్య రెండవ ఆదాముగా, కడపటి ఆదాముగా ఈ లోకంలోకి వచ్చి ఉన్నారు. కాబట్టి తండ్రి యొక్క చిత్తాన్ని తండ్రి ఎందుకొరకైతే ఈ లోకానికి పంపించి ఉన్నారో, ఈ లోకంలో మరి ఆదాము ద్వారా ప్రవేశించినటువంటి పాపము శాపం నుండి విడుదల కలిగించడానికి దేవాతి దేవుడు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. తండ్రి చిత్తానుసారంగా ఈ లోకానికి వచ్చాడు. నా తండ్రి నన్ను ఎందుకొరకైతే పంపించాడో, నా తండ్రి నా ద్వారా ఏ కార్యమైతే చేయాలి అనుకుంటున్నాడో ఆ కార్యము నా ద్వారా తండ్రి జరిగించును గాక అని తండ్రి చిత్తానికి లోబడి ఉన్నాడు ప్రియులారా. అంతేకాదు, యేసయ్యకు తెలుసు ఈ లోకానికి వచ్చి శ్రమ అనుభవించాలని, యేసయ్యకు తెలుసు ఈ లోకంలోకి వచ్చి అవమానాలు నిందలు భరించాలని, మరి యేసయ్యకు తెలుసు ఘోరంగా హింసిస్తారని. అయినప్పటికీ కూడా తండ్రి యొక్క మాటకు విధేయత చూపాడు ప్రియులారా. కాబట్టి యేసయ్య ద్వారా ఈ లోకానికి, ఈ లోకంలో ఉన్న మానవాళి అందరికీ కూడా రక్షణ వచ్చింది ప్రియులారా. నిజమే కదా. యేసయ్య మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఈ లోకంలో మరి చీకటిలో ఉన్నటువంటి ప్రజల కొరకు ఎలా వచ్చినాడు ప్రభు అంటే, మరి ఈ లోకంలో వెలుగుగా వచ్చి ఉన్నాడు. అంతేకాదు, మరి ఈ లోకంలో దేవుడు ఎలా వచ్చి ఉన్నారంటే ఇమ్మానుయేలుగా తోడుగా ఉండడానికి, మనల్ని పరలోక రాజ్యంలో మరి వారసులుగా మార్చడానికి ప్రభు వచ్చి ఉన్నారు. కాబట్టి ప్రభువు కూడా, యేసయ్య కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చాడు ప్రియులారా. నిజమే కదా? మరి మనం కూడా ఎలాగున్నాము అని మనల్ని మనమే ఒక్కసారి పరిశీలన చేసుకుందాము. ఎందుకొరకనంటే ప్రభు ఏదైతే మనతో చెప్పి ఉన్నారో, దేవుని యొక్క చిత్తం ఏమై ఉంది అని మనము పరిశీలన చేసినట్లయితే, మనం వాక్యము చదివినట్లయితే, ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుని యొక్క చిత్తాన్ని మనం గ్రహించగలము. దేవుడు వద్దు అన్న పనిని మనం చేయడము, లేదంటే దేవుడు మనకు ఏదైతే బిజినెస్ చేయాలో అది వద్దు అని ప్రభు చెప్పినప్పుడు మనం చేయడము, లేదంటే పలానా చోటికి నువ్వు వెళ్ళొద్దు అని ప్రభు హెచ్చరించినప్పుడు మనం వెళ్ళడము, ఇలాగ మనము దేవునికి ఏవైతే అవిధేయులుగా మనం జీవిస్తామో ఏమి తెచ్చుకుంటాము అంటే మనకు నష్టాన్ని కొని తెచ్చుకుంటాం ప్రియులారా. అలాగే ఆదాము జీవించి ఉన్నాడు కాబట్టి ఏం తెచ్చుకొని ఉన్నాడు, ఈ లోకంకి ఏం తీసుకొచ్చాడంటే మానవాళందరికీ కూడా ఆయన ద్వారా మరణము ప్రవేశించింది. మరి ఈ లోకంలో శాపము పాపము ప్రవేశించింది కాబట్టి ఆ యొక్క పాపం నుండి శాపం నుండి విమోచన కలిగించడానికి యేసయ్య కడపటి ఆదాముగా వచ్చి ఉన్నారు. కాబట్టి మన అందరికీ కూడా యేసయ్య రక్షణ తీసుకొచ్చారు. ఈరోజు మనం కూడా దేవుని సంతోషపరిచే బిడ్డలుగా మనం జీవించినట్లయితే అనేకులకు మనం సువార్తను చెప్పి రక్షణ మార్గంలో నడిపించే వారిగా మనం ఉండాలని దేవాతి దేవుడు కోరుతున్నాడు. ఈరోజు నీవు నేను ఎలాగున్నాము అని మనల్ని మనము ఒక్కసారి పరిశీలన చేసుకొని దేవుని చిత్తాన్ని అనుసరించే వారిగా ఉన్నామా? దేవా, ఇక నుంచి నీ చిత్తాన్ని నేను అనుసరించి నడుచుకునే బిడ్డగా నాకు సహాయం చేయి తండ్రి అని ప్రభు దగ్గర మనం వేడుకున్నట్లయితే ప్రభువు మనకు సహాయం చేస్తాడు ప్రియులారా. మరి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. నువ్వు గొప్ప దేవుడవు తండ్రి, నీకు వందనాలు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు ఈ లోకానికి వచ్చిన తండ్రివి నాయన, నీకు వందనాలయ్యా. దేవా, మా పాప శాపాన్ని తండ్రి నాయన తొలగించడానికి ప్రవ్వ, అలనాడు ప్రవ్వ నాయన మొదటి మానవుడైనటువంటి ఆదాము ద్వారా అయ్యా ఈ లోకంలో తండ్రి శాపము పాపము ప్రవేశించినప్పుడు తండ్రి ఆ శాపము నుండి పాపం నుండి విడుదలనివ్వడానికి ప్రవ్వ నాయన కడపటి ఆదాముగా ఈ లోకానికి వచ్చారయ్యా, నీకు వందనాలు తండ్రి. మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచారు మీ రక్తం చేత నాయన. మీరు మా కొరకే నిలువెల్ల గాయాలు పొంది రక్తం కార్చి ప్రాణం పెట్టిన గొప్ప దేవుడ యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. తండ్రి యొక్క చిత్తము ప్రవ్వ నాయన ఇక్కడున్న ప్రజలందరూ మానవాళందరికీ కూడా రక్షణ కలగడము, వారు పరలోక రాజ్యంలో తండ్రి అయ్యా నిత్య నివాసులుగా అక్కడ ఉండడము తండ్రి నాయన అది తండ్రి చిత్తం అయి ఉందని ప్రభా తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చిన గొప్ప దేవుడవు తండ్రి. అయ్యా ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డల్ని కూడా మీరు మాట్లాడుతున్నారయ్యా, దర్శిస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రములు.
నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ప్రభా ఉండుటకు సహాయం దయచేయండి. ఇంతకాలం నీ చిత్తాన్ని అనుసరించలేదేమో దేవా, ఇక నుంచి నీ చిత్తాన్ని అనుసరిస్తూ ప్రభా నిన్ను సంతోషపరిచే బిడ్డలుగా, అనేకుల రక్షణ కొరకు తండ్రి ప్రయాసపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. అయ్యా ఈ బిడ్డలు తండ్రి నాయన నీ యొక్క తండ్రి అయ్యా మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఏ అవసరత ఉందో, ఏ అక్కర ఉందో, ఏ సమస్య ఉందో, ఏ బలహీనత ఉందో యేసు నామంలో విడుదల కలుగునుగాక. మీరే అద్భుత కార్యాన్ని వారి జీవితంలో జరిగించి నీకు సాక్షులుగా నిలవబెట్టమని యేసు నామంన ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండాలుగా దీవించునుగాక. ఈ మాటలు నాకు ఆశీర్వాదకరంగా ఉన్నవి అని మీరు అనుకున్నట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.